Vijayawada నగరంలో అత్యాధునిక ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్ కలిగిన ఇండోర్ స్టేడియం ఒకటి ఉంది. అది కేవలం రైల్వే స్టేషన్ నుండి ఎనిమిది నిమిషాల ప్రయాణంతో మనం చేరుకోవచ్చు. ఈ స్టేడియం పేరు DRR municipal indoor stadium. దీంట్లో అత్యాధునిక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కలిగిన tennis court, badminton court, boxing training court మొదలైన ఫెసిలిటీస్ కూడా ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తగిన విధంగా ఇండోర్ స్టేడియం ఉంది. స్టేడియంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కలిగిన ట్రైనర్స్ ఉన్నారు. దీంతో పాటు అత్యాధునిక జిమ్ సెంటర్ కూడా ఉంది.